ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 71, 13వ భాగం. సర్వం నీలోనే ఉంది.
సృష్టి అంతా కూడా మూలకాల నిర్మితమైందని, బంధనాలు ఏర్పడిన సంయోగ వియోగాల బంధనాలే అని చెప్పినారు కదా. కానీ జగత్తు చూస్తే ఎవరో చేసినట్లుగా, ఎవరో చెప్పినట్లుగా, ఎవరో నడిపిస్తున్నట్లు అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం జరుగుతోంది కదా. మరి ఇది ఎలా సాధ్యం అన్నప్పుడు దీనికి సమాధానంగా ఎవరైనా ఈ జగత్తును చూస్తే ఇంకొక సృష్టికర్త ఉండి వారి ఆధీనంలో ఇదంతా జరుగుతుంది అని మనకి భ్రమాభ్రాంతి కలిగించడం నిజమే. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఈ విశ్వం సృష్టి అంతా మనకి కనిపించేదంతా అన్ని రకాల జీవ దైవ పరమాత్మ పదార్థాలన్నీ కూడా మూలకాల సంయోగం అని తెలుసుకోండి. ఎలా అంటే మూలకాలు కలిసి మూలజీవ పదార్థం అనగా మనలాగా రూపాంతరం ఎలా చెందాయో అలా వీటిలో కొన్ని రథచక్రాలుగా రూపాంతరం చెందినాయి. అనగా బ్రహ్మచక్రం, పిండచక్రం, బ్రహ్మాండ చక్రం, అండచక్రం, సృష్టి చక్రం, కాలచక్రం, లయచక్రం, ఇలా మన శరీరంలోనే 303 చక్రాలు ఉన్నట్లుగా ఈ విశ్వమునందు చిన్నవి పెద్దవి అన్నీ కలిపి సుమారుగా 30,67,20,000 కోటానుకోట్ల చక్రాలు రూపాంతరం చెందినాయి. ఇవి వాటి పరిధిలో ఉండి వాటి చుట్టుపక్కల ఉన్న వాటిని తమకున్న విద్యుదయస్కాంత గురుత్వాకర్షణ శక్తితో సమన్వయం పరుస్తోంది. కాకపోతే మనకు ఒక బ్రహ్మచక్ర దర్శనం అయ్యేసరికి ఒక జీవితకాలం, అలాగే మనం ఒక బ్రహ్మాండ చక్రం అని తెలుసుకునేసరికి ఒక జీవితకాలం పట్టింది. దానిని బట్టి ఇన్ని చక్రాల దర్శనం కావాలంటే మానవ జన్మలే సరిపోవు. కాకపోతే వారి వారి మెదడు అభివృద్ధి క్రమంలో వారికి కలిగిన ఆలోచన భావస్ఫురణ స్థితిని బట్టి, వారు పొందిన అనుభవాలను బట్టి మన పూర్వ మహర్షులు ఈ చక్రాలు అన్నింటినీ ఒక్కొక్కరుగా చూడటం జరిగింది. వాటి వివరాలను వేదశాస్త్ర పురాణ ఉపనిషత్తులయందు పొందుపరచడం జరిగింది. ఇందులో బ్రహ్మాండ చక్రం అంటే మూలకం రూపాంతరం చెందిన ప్రతి దానిని తనలో ఇముడ్చుకొని నాశనం చేసే విధంగా ఏర్పడింది అని గ్రహించండి. ప్రారంభంలో సృష్టి చక్రం అంటే అంతంలో బ్రహ్మాండ చక్రం ఉంటుంది అని గ్రహించండి. ఈ చక్రాలను కూడా వాటికున్న శక్తుల ఆధారంగా తిరుగుతూ వాటి మధ్య ఉన్న బంధాలు హెచ్చుతగ్గుల వలన మిగతా వాటిని అదుపులో ఉంచుతాయి.
మీకు బాగా తెలియాలి అంటే సూర్యుని చుట్టూ నవగ్రహాల పరిభ్రమించడం, అలాగే వాటి చుట్టూ అవి భ్రమణం చేయడం లాంటివి అన్నమాట. ఇందులో ఎలాంటి దైవశక్తి లేదు, భగవంతుడి సృష్టి లేదు. కేవలం వీటికి ఉన్న గురుత్వాకర్షణ శక్తి అన్నమాట. ఈ సత్యాన్ని మన పూర్వీకులు దైవశక్తి అనవచ్చు. దైవం అంటే ఎలాంటి రూపాంతరం చెందని వాడై ఉండాలి, వేటియందు నిష్పక్షపాతం లేకుండా ఉండాలి. కానీ ఈ శక్తి అలా ఉండదు కదా. ప్రతి క్షణం ఏదో ఒక చోట రూపాంతరం చెందుతూ ఉంటుంది కదా. అలాగే హెచ్చుతగ్గులు ఒకలాగే ఉంటుంది కాబట్టి ఈ శక్తిని దైవం అనలేం కదా. ఈ శక్తిని భగవంతుడు అని, సృష్టికర్త అని అనలేము. ఎందుకంటే సృష్టికర్త అయితే ఈ శక్తి ఈయన ఆధీనంలో ఉండి వీరి అదుపాజ్ఞలను పాటించాలి కదా. మరి అలా జరగటం లేదు కదా. దీనికి ఉదాహరణే మనకి శివపురాణం నందు కనపడుతుంది. తారకాసురుడు ముగ్గురు కుమారులు ఉండే మూడు పురములను ఒక తాటి మీదకు తెచ్చి వాటిని నాశనం చెయ్యటానికి మహాశివుడికి 1000 సంవత్సరాల కాలం పట్టింది అని చెబుతారు. మరి ప్రకృతి శక్తి వీరి ఆధీనంలో ఉంటే కావాలంటే ఈ శక్తితో ఈ మూడు పురములను ఒక్క క్షణంలో వాటిని ఒక తాటి మీదకు తెచ్చి నాశనం చెయ్యవచ్చు కదా. అలా జరగలేదు. కాలం వచ్చేదాకా, అంటే ఈ మూడు పదార్థాలు ఏకకాలంలో ఎప్పుడు వస్తాయో, వాటి మధ్య ఎప్పుడు వియోగబంధం బలపడుతుందో అప్పటిదాకా కూడా ఎదురు చూడక తప్పలేదు. దానికి మన పెద్దలు వెంటనే లేదు లేదు, శివుడు ప్రకృతిలో ఉన్నప్పుడు తను సృష్టించిన ప్రకృతి నియమాలు దాటడానికి ఉండదు కదా, కాబట్టి సాధారణ మానవుడిలా ఎందుకు ఎదురు చూడక తప్పలేదని ఒక సాకు చెప్పి తప్పించుకుంటారు. కాకపోతే వీణ్ణి చంపడమే లోక కళ్యాణార్థం అనుకుంటే ఒక్క క్షణంలో చెయ్యవచ్చు కదా. మన్మధుడిని ఒక్క క్షణంలో భస్మం చేసినట్లుగా వీరిని నాశనం చెయ్యవచ్చు కదా. మన్మధుడిని చంపినప్పుడు ప్రకృతి నియమాలు ఉండవు. అదే ఈ రాక్షసులను చంపినప్పుడు మాత్రమే వచ్చినాయా? మీరే ఆలోచించండి, విషయం తెలుస్తుంది. అంతెందుకు, వాలిని చాటుగా చంపిన శ్రీరాముడు యుద్ధనీతి తప్పలేదా? రావణాసురుడి గురించి తెలుసుకుని వారి బొడ్డు వద్దనున్న అమృతభాండం నాశనం చేసినప్పుడు యుద్ధనీతి తప్పలేదా? అప్పటికీ తన పాతివ్రత్య ధర్మమును అగ్నిలో దూకి నిరూపించుకున్న తన అనుమానం చావక పతిధర్మం తప్పలేదు. ఇన్ని తప్పులు ఇన్ని నియమాలు తప్పడం జరిగితే ప్రకృతి నియమాలు తప్పించడం తప్పు కాదు అనుకుంటా. ఆలోచించండి.
నిజం నిక్కంగా చెప్తే ఎవరూ తట్టుకోలేరు. ఈ విశ్వసృష్టి అంతా సర్వమూలకాల నిర్మితమేనని నా సాధనా అనుభవం చెప్తోంది. మూలకాల మూలరూపం త్రస్యరేణువు అని గ్రహించండి. ఇప్పుడు శాస్త్రవేత్తలు చెబుతున్న దైవకణం అన్నమాట. ఈ త్రస్యరేణువు బంధశక్తుల వలన ఈ విశ్వసృష్టి నడపబడుతుంది. దీనివల్ల సృష్టించబడుతుంది. అలాగే వీటి హెచ్చుతగ్గుల వల్ల నాశనం చేయబడుతోంది. ఇందులో వీటి ద్వారా సృష్టించబడిన మానవ జీవ పదార్థం యొక్క ఉత్తమ పరిణామ క్రమంలో రూపాంతరమే భగవంతుడన్నమాట. అనగా పుట్టిన మానవులలో ఉన్నవాళ్లలో అతి తెలివైనవాడు భగవంతుడు. వీరికి ప్రకృతి యొక్క సృష్టి, స్థితి, లయలతో సంబంధం లేదు. ప్రకృతిని తన అవసరాలకనుగుణంగా మార్చుకోవడం తప్ప ఏమీ చెయ్యలేరు అని గ్రహించండి. తను కూడా రూపాంతరం చెందుతూ ఉండేవాడు అని తెలుసుకోండి. ఇదే అసలు సిసలైన అహం బ్రహ్మాస్మి తత్వమసి. ఇదే అద్వైత స్థితి. ఇది ఏ సంపూర్ణ అద్వైత స్థితి. అలాగే ద్రౌపదిని రక్షించాడు కాబట్టి శ్రీకృష్ణుడు దేవుడయ్యాడు. పితృవాక్య పరిపాలన చెయ్యబట్టి శ్రీరాముడు దేవుడైనాడు. సత్యధర్మం పాటించి ఉండబట్టే సత్యహరిశ్చంద్రుడు ఆదర్శ పురుషుడైనాడు. పాతివ్రత్య ధర్మమును పాటించబట్టి ఆదర్శ స్త్రీమూర్తి అయింది. అంతేగాని వీరందరూ ప్రకృతి పురుషులే, కానీ ప్రకృతి సృష్టికర్త కాదని గ్రహించండి. అంతెందుకు, ఆదియోగి పరమేశ్వరుడు కూడా ప్రకృతిలోని వాడే. ప్రకృతి తత్వాలను అర్థం చేసుకోవడం వలన వారిని మనం భగవంతుడు అనే నామం పెట్టి పూజాది కార్యక్రమాలు చేస్తున్నాము. ఈయన గురించి తెలియాలంటే శ్రీశైలం క్షేత్రం మల్లన్నయే ఈయన అన్నమాట. ఆది మానవులు పరిణామక్రమాభివృద్ధిలో ఈ మల్లన్నయే వ్యవసాయం ఎలా చేయాలో తెలుసుకొని అభివృద్ధిపరిచాడు. ఆయుధాల తయారీ, జంతువుల మచ్చిక, జంతువుల వలన ఉపయోగాలు, పశుపోషణ, కుటుంబ పోషణ, కుటుంబ వ్యవస్థ, బంధుమిత్ర సంబంధాలు, ఆధ్యాత్మిక భోగత్వం, కామత్వం, యోగత్వం, విజ్ఞానతత్వం ఇలా మున్నగు విషయాలయందు ఎంతో పరిణతి చెంది అందరికీ ఆదర్శమూర్తి అవటంతో ఆదిదేవుడు పేరుతో పూజించడం జరుగుతోంది. నిజానికి ఇదే పని మన శాస్త్రవేత్తలు ప్రతి క్షణం ఏదో ఒక కొత్త విషయం కనిపెడుతూనే ఉన్నారు. అంటే మీరు కూడా దేవుళ్లే కదా. అలా ప్రతి జీవి కూడా ఏదో ఒక కొత్త అనుభవమే ఏదో ఒక విషయం నందు పొందుతూనే ఉంటుంది కదా, తెలుసుకుంటూనే ఉంటుంది కదా. అందరూ కూడా దేవుళ్లే కదా, ఆలోచించండి, నిజమే కదా. అందరికీ ఒకే ఆలోచనలు ఉండవు. ఎవరి పరిణామ క్రమాభివృద్ధి తగ్గట్లుగా, వారి పరిధికి తగ్గట్లుగా వారి ఆలోచన విధానాలు ఉంటాయి.
ఎవరి ఆలోచన వారికి గొప్పదనం, ఎవరికి వారే దేవుడన్నమాట. నా దృష్టిలో ఆలోచనే భగవంతుడు. ఆలోచన అభివృద్ధియే భగవత్తత్వం. మంచి ఆలోచన చేస్తే పుణ్యాత్ముడు, దేవుడు అవుతారు. అదే చెడ్డ ఆలోచన చేస్తే పాపాత్ముడు, రాక్షసుడు అవుతాడు. అంతే తేడా. ఈ ఆలోచనలకు మూలం మన మూలక బంధమే కారణం అని గ్రహించండి. ఆలోచనారహితమైతే ఆదియోగి, ఆలోచనా సహితుడు అయితే ఆది భోగి అవుతారు. అన్నీ నీవే, అన్నింటిలోనూ నీవే. నువ్వు కానిది లేదు, నువ్వు లేనిది లేదు, అంతా నీవై ఉన్నావు. ఇదే శివోహం. నీవే దేవుడివి, నీవే భగవంతుడివి, నీవే శివుడివి, నీవే శివానివి, నీవే బ్రహ్మం, నీవే బ్రహ్మ పదార్థం, నీవే అబ్బాయివి, నీవే అమ్మాయివి, నీవే త్రిమూర్తి స్వరూపానివి, నీవే త్రిశక్తి స్వరూపినివి. అన్నీ నీకు నీవే ఉన్నావు. ఏకాకిగా ఉన్నావు, ఆత్మగా ఉన్నావు. ఏక్ నిరంజన్. నీకు నీవే ఆడుతున్నావు, ఆడిస్తున్నావు, ఆట ఆపుతున్నావు. ఇదియే త్రిమూర్తి తత్వం. ఇది ఏక్ నిరంజన్. కానీ నీవు ఎన్నటికీ ప్రకృతికి అతీతుడవి కాలేవు. ఎందుకంటే బలహీనత లేని బలవంతమైన జీవపదార్థం ఆదిమూలం సృష్టించలేదు. బలహీనత లేని వాడిని బంధించడం ఎవరికీ సాధ్యం కాదు. వాడే అవిముక్త జీవుడవుతాడు. అదే నిజమైన భగవత్తత్వం కలిగిన వాడు భగవంతుడవుతాడు. ఇంతవరకు ఇలాంటి భగవంతుడు కనిపించలేదు, అగుపించలేదు. అంటే అందరికీ వారికి తగ్గ బలహీనత ఉండే ఉంటుంది కదా. నాకు చెప్పాలని బలహీనత, మీకు వినాలనే బలహీనత, నాకు తెలుసుకోవాలని బలహీనత, నాకు రాయవలను బలహీనత, మీకు చదవాలనే బలహీనత, నాకు తినాలనే బలహీనత, మీకు వండాలనే బలహీనత, నాకు చూడాలని బలహీనత, మీకు చూపించాలని బలహీనత. ఇలా బలహీనత లేని బలవంతుడు ఇంతవరకు పుట్టలేదు, పుట్టబోడు. పుడితే విశ్వమే ఉండదు కదా. విశ్వమంతా మూలక బలహీనత వల్ల ఏర్పడింది. మనిషి అసంతృప్తి వల్లనే పెరిగింది, అభివృద్ధి చెందింది, నాశనం చేయబడుతుంది. సర్వ పరిత్యాగి చేసిన పరమయోగులకు ఏమి బలహీనతలు ఉంటాయి అన్నప్పుడు సిద్ధులు ఉండవచ్చును, సిద్ధశక్తులు ఉండవచ్చును, ప్రకృతి ఆధీన తపన ఉండవచ్చును, ప్రకృతి ఆధీనమవుతుంది అనే అహంకారం ఉండవచ్చును, పేరు ప్రఖ్యాతులు రావాలని ఉండవచ్చును, తను ఏమిటో ఇతరులకు చూపించాలని తపన ఉండవచ్చును. కాషాయం వేసినంత మాత్రాన కామం ఉండకుండా పోదని గ్రహించండి. యోగి బయటికి చెప్పడు, భోగి చెయ్యకుండా ఉండలేడు. అంతే తేడా. ఇద్దరికీ వారికి తగ్గ బలహీనతలు ఉండనే ఉంటాయి. దొరికితే దొంగలు, దొరకకపోతే దొరలు, దొరికితే భోగి, దొరకకపోతే యోగి. మన ఆలోచనలే మన బలహీనత. ఆలోచనారహిత స్థితి భగవంతుడు, బంధ విముక్తి పొందే అవిముక్త జీవి.
కానీ ఇలాంటి వారు మాకు దైవ అన్వేషణలో కనిపించలేదు. భగవంతుడు లేడు, కానీ భగవంతుడు పేరుతో ఉన్నవాళ్ళు, పూజింపబడుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు అని గ్రహించి మౌనం వహించాను. మౌన బ్రహ్మ అయినాము. దానితో నాకు తత్వాలు రావటం మొదలయ్యాయి. అవి ఏమిటో తెలుసుకోవాలని అంటే మీరు ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం దేవుడు లేడు, దయ్యము లేదు, ఆత్మ లేదు. ఎందుకంటే పూర్వం ఆదిమానవుడు ప్రకృతిలో ఉండే బీభత్సాలు, ఉరుములు, మెరుపులు, గాలివానలు, సునామీలు, వరదలు, చీకటి, వెలుతురు, చలి, ఎండ, వానల నుండి భయపడి అప్రయత్నంగా అమ్మో నాన్నో అని అరిచేవాడు. చనిపోయిన అమ్మా నాన్నలను తలుచుకొని ధైర్యం తెచ్చుకునేవాడు. ఆ ధైర్యంతోనే జీవం గడిపేవాడు. రక్షణ కోసం ఏ చెట్టునో, రాయినో, పుట్టనో ఆశ్రయించేవాడు. తనకి రక్షణ ఇచ్చే ఆ చెట్టును, రాయిని, పుట్టను తనను కాపాడే శక్తిగానో దేవుడిగానో భావించేవాడు, పూజించేవాడు. అమ్మ నుండే పుట్టింది అమ్మోరు, నాన్న నుండి పుట్టిందే నారాయణ. చెట్టే అమ్మోరు, పుట్టే నారాయణుడు. మానవులలో పరిణతి చెందిన ఉత్తమ మానవుడే మాధవుడు. జీవులలో ఉత్తమ జీవియే శివుడు అవ్వటం జరిగింది. దేవుడు లేడని, మానవుణ్ణి నమ్మకాన్ని వమ్ము చెయ్యకూడదని, ఆధ్యాత్మికత ఉంటేనే జీవితానికి ఆశ కలుగుతుందని మన పూర్వీక మహర్షులు లేని దేవుణ్ణి ఉన్నట్లుగా వివిధ వేదశాస్త్ర పురాణ ఇతిహాస గ్రంథాలు భగవంతుని పేరు మీద రచించడం జరిగింది. నమ్మకమే జీవిత నావకు దిక్సూచి. నిజానికి ఈ విశ్వం విశ్వాసంతోనే నడుస్తోంది. ఈ విశ్వంలో రకరకాల మనుషులు, రకరకాల మనస్సులు, మనిషికి మనిషికి తేడా, మనస్సుకి మనస్సుకి తేడా ఉంటుంది. మనస్సు శరీరం కలిస్తేనే మానవజీవి. ప్రాణం గాలి నుండి, శరీరం భూమి నుండి పుడతాయి. పంచభూతాల మిళితమే ఈ విశ్వంలోని జీవుల తయారీ. అయితే ఈ పంచభూతాలేమిటి, అవి ఎలా ఉద్భవించాయి, అసలు ఎందుకు ఉద్భవించాయి అనేది అందరికీ తెలియదు. తెలిసిన కొద్దిమంది మాట్లాడలేరు, తెలియనివాడు తెలుసుకోలేడు. ప్రతి వస్తువుకి జీవం ఉంటుంది. కొన్నింటికి అంతర్గతంగాను, కొన్నిటికి బహిర్గతంగాను. అంతర్గతంగా జీవమున్న వస్తువులను మనిషి జీవం లేనివిగా భావిస్తాడు. ఎందుకంటే తాను బహిర్గతంగా జీవం ఉన్నవాడు అయినందువలన. మనం చేస్తున్న అవివేక పనేమిటో తెలుసుకోండి. ఎప్పుడైతే మనలో పాపపుణ్యాలు, భయాలు, మరణ భయాలు, ఆరోగ్య భయాలు, సమస్యల భయాలు, పాపకార్యాల భయాలు, పాప ఆలోచన భయాలు పోతాయో అప్పుడే నీ మనస్సు కాస్త స్థిరమై నీవే దేవుడివి అనే నీకే స్ఫురణ కలిగిస్తుంది. అప్పటిదాకా ఈ భయాల వలన పంచభూతాలు, ప్రకృతి శక్తులు, నామరూప దేవుళ్ళు, దైవిక వస్తువులు, ఆరాధన ఆరాధనలు మనల్ని భయపెడుతూనే, ఆశ పెడుతూనే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము అని గ్రహించండి. మీరే దేవుడు అనే విషయం మర్చిపోయేదాకా కొనసాగుతూనే ఉంటాయి. ఎక్కడా కూడా ఈ విషయంలో భగవంతుడు ఉన్నట్లుగా, ఆయన పాత్రని సృష్టిలో గాని, స్థితిలో గాని, లయంలో గాని ఉన్నట్లుగా మనకి కనిపించలేదు కదా.